తొలితరం ఆధునిక కవులలో జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు కరుణశ్రీగా సుప్రసిద్ధులు. లలిత లలిత పదాలతో పద్యాలు అల్లడంలో వారు బహునేర్పరి. కండగల అనేక ఖండకావ్యాలు రాసి నాటి పాఠకులను విశేషంగా అలరించారు. వాటిలో పుష్పవిలాపం ఒకటి. పూ మొక్కల నుండి పూలు కోసి మాలలుగా చేసి దేవుడికి అలంకరించడం మన సంప్రదాయం. అయితే ఆ పూలు తమ తల్లుల నుండి వేరుపడినట్లుగా బాధపడుతూ తమ ఘోషని ఒక భక్తుడికి చెప్పుకుంటాయి. అదే పుష్ప విలాపం. సుప్రసిద్ధ గాయకులు ఘంటసాల మాస్టారు ఈ పుష్ప విలాపాన్ని అద్భుతంగా గానం చేయగా దానిని గ్రామ్ఫోన్ రికార్డుగా విడుదల చేశారు. శ్రోతల నుండి గొప్ప ఆదరణ పొందాయి అవి. ఈనాటికి పొందుతూనే ఉన్నాయి. ఆ పుష్ప విలాపాన్ని మరోమారు సిపి ఛానల్ ద్వారా మన గాయనీమణులచే వినిపించే ప్రయత్నమే ఇది. జంధ్యాల వారికి, ఘంటసాల వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా ఈ ప్రయత్నాన్ని అందరూ ఆదరిస్తారని మనసారా కోరుతున్నాం.
నీ పూజ కోసం పూలు కోసుకొద్దామని ప్రొద్దున్న మా తోటలోకి వెళ్ళాను ప్రభు. ఉదయశ్రీ అరుణారుణ కాంతుల్లో ఉద్యానం కలకల్లాడుతోంది. పూలబాలలు తల్లి ఒడిలో అల్లారు ముద్దుగా ఆడుకుంటున్నాయి. అప్పుడు
నేనొక పూల మొక్క కడ నిల్చి చివాలున కొమ్మ వంచి గోరానెడునంతలోన విరులన్నీయు జాలిగా నోళ్ళు విప్పి మా ప్రాణము తీతువాయనుచు బావురుమన్నవి కృంగిపోతి నా మానసమందేదో తళుకుమన్నది పుష్ప విలాప కావ్యమై. ఆ ఆ.
అంతలో ఒక సన్నజాజి సన్నని గొంతుకతో నన్ను చూచి ఇలా అన్నది ప్రభు.
ఆయువు గల్గు నాలుగు గడియల్ కనిపెంచిన తీవ తల్లి జాతీయత దిద్ది తీర్తుము తదీయ కరములలోన స్వేచ్ఛమై నూయలలూగుచున్ మురియుచుందుము ఆయువు తీరినంతనే హాయిగా కన్ను మూసెదము ఆయమ చల్లని కాలి వ్రేళ్లపై. ఆ ఆ ఆ
ఎందుకయ్యా మా స్వేచ్ఛా జీవనానికి అడ్డు వస్తావు? మేం మీకేం అపకారం చేశాం?
గాలిని గౌరవింతుము సుగంధము పూసి, సమాశ్రయించు భృంగాలకు విందు చేసెదము కమ్మని తేనెలు. మేము ఒంట్ల నేత్రాలకు హాయిగూర్తుము స్వతంత్రుల మమ్ముల స్వార్థ బుద్ధితో. తాళుము త్రుంపబోకుము తల్లికి బిడ్డకు వేరు సేతువే. ఏ
ఇంతలో ఒక గులాబీ బాల కోపంతో ముఖమంతా ఎర్రబడి ఇలా అన్నది, ప్రభు.
ఊలు దరాలతో గొంతు కురి బిగించి గుండెలో నుండి సూదులు గుచ్చి కూర్చి ముడుచుకొంతురు ముచ్చట ముడుల మమ్మో అకటా దయలేని వారు ఈ ఆడవారు.
పాపం, మీరు దయాదాక్షిణ్యాలు గల మానవులు కాబోలని.
మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధమరంద మాధురీ జీవితమెల్ల మీకై త్యజించి కృషించి నశించిపోయే. మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధ మరంద మాధురి జీవితమెల్ల మీకై త్యజించి కృషించి నశించిపోయే. మా యవ్వనమెల్ల కొల్లగొని ఆపై చీపురు తోడ చిమ్మి మమ్మావల పారబోతురుగదా. నరజాతికి నీతి ఉన్నదా?
ఓరి మానవుడా
బుద్ధదేవుని భూమిలో పుట్టినావు, సహజమగు ప్రేమ నీలోన చచ్చనేమి. అందమును హత్య చేసడి హంతకుండా మైల పడిపోయెనోయి నీ మనుజ జన్మ.
అని దూషించెడి పూలకన్నీయలను కోయలేక ఒట్టి చేతులతో వచ్చిన నా ఈ హృదయ కుసుమాంజలి గైకొని నాపై మీ కరుణశ్రీ రేఖలు ప్రసరింపచేయుము ప్రభు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.